ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు బళ్ళారి చౌరస్తా అండి. వై జంక్షన్ దాటిన తర్వాత ఇదంతా కూడా రేడియో స్టేషన్. రేడియో స్టేషన్ ఆపోజిట్లో మనకి రిలయన్స్ ఉంది. రిలయన్స్ పక్కన మనకు ఈ పెద్ద రోడ్లో అండి, మనకి లాస్ట్లో మల్లారెడ్డి వెంచర్ అయితే ఉంది, డూప్లెక్స్ హౌసెస్. ఆ వెంచర్ కంటే ముందే మనకు ప్లాట్ అయితే సేల్ వచ్చింది. 50 x 62 అండి. చూపిస్తాను నేను ప్లాట్ కూడా. ఇదే ప్లాట్ 50 x 62 సైజులో 7.12 అయితే వస్తుంది. 7 సెంట్స్ 12 పాయింట్స్ అయితే వస్తుంది. ఓనర్ ప్రైస్ వచ్చేసి సెంట్ 13 lakhs అండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. ప్రైస్ కూడా నెగోషియేషన్ ఉంది. చుట్టూ హౌసెస్ అయితే ఉంటే ప్రజెంట్ కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు. ప్రైస్ కూడా నెగోషియేషన్ చెప్పారండి, 13 lakhs చెప్పి సెంట్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. కర్నూలు టౌన్ సంబంధించి ఏదైనా ఇలాంటి ప్రాపర్టీ సేల్ ఉంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా యాడ్ అయితే చేస్తాము, ఎలాంటి మనీ లేకుండా.